ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము మార్గశిర మాసము పౌర్ణమి తిథి నాడున గనక లక్ష్మీ అమ్మవారిని ఈ విధంగా ఆరాధిస్తే తప్పనిసరిగా వాస్తవంగా lakshmi kataksham అనేటువంటిది కలుగుతుంది. సహజంగా మనం ప్రతి శుక్రవారం చేస్తూ ఉంటాము, ప్రతి పౌర్ణమి తిథికి చేస్తూ ఉంటాము. కానీ మార్గశిర పౌర్ణమి అనేది ఒక విశిష్టత. మాసాలలో మార్గశిర మాసం చాలా ప్రత్యేకమైంది. చంద్రుడు మృగశిర నక్షత్రానికి దగ్గరగా ఉండడం చేత ఈ మాసానికి మార్గశిర మాసం అని పేరు వచ్చింది. మాసానం మార్గశిరోహం అని శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా భగవద్గీతలో చెప్పడం చేత ఈ మాసానికి చాలా విశేషమైన ప్రాధాన్యత ఏర్పడింది. మార్గశిర మాసంలో విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఆరాధించటం విశేష ఫలితాలను ఇస్తుంది. అలాంటి మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. మార్గశిర పౌర్ణమి ఈ రోజున దత్తాత్రేయుడు అత్రి మహర్షికి, అనసూయాదేవికి జన్మించినట్లు puranalu చెప్తున్నాయి. దత్తాత్రేయుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అవతారానికి ప్రతీక. ఈ రోజున ఆయనను ఆరాధించడం ద్వారా జీవితంలో కష్టాలు తొలగిపోతాయి. ఇంకా ఈ మార్గశిర పౌర్ణమి రోజున విష్ణుమూర్తి ఆలయాలను దర్శించడం, లక్ష్మీదేవిని పూజించడం ద్వారా పాపాలు తొలగిపోతాయి, lakshmi kataksham చేకూరుతుంది. అలాగే మార్గశిర పౌర్ణమి రోజున విష్ణు సహస్రనామం చదవడం లేదా వినడం ద్వారా మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుంది. ఈరోజు నెయ్యి దీపం వెలిగించాలి. దేవుడికి ప్రసాదం సమర్పించి అనంతరం దత్తాత్రేయ భగవానుని కథ వినండి. బ్రాహ్మణులకు చేతనైనంత సహాయం చేయాలి అని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ఈ విధంగా ఏంటంటే మార్గశిర పౌర్ణమి తిథి నాడు విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఇద్దరిని కూడా ఆరాధించటము, విష్ణుమూర్తి దగ్గర చక్కగా నెయ్యి వేసి దీపారాధన అనేటువంటిది చేయటము. ఆ రోజున దీపారాధన సహజంగా మనం ఆవు నెయ్యి వేసి దీపారాధన చేస్తుంటాము. కానీ కొన్ని సందర్భాల్లో మనం నువ్వుల నూనె వేస్తాము, లేదా 5 రకాల నూనెల్ని కలిపి కూడా మనం వేస్తూ ఉంటాము, అలా చేస్తాం. కానీ ఈ రోజున మాత్రం ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేటువంటిది చేయాలి. విష్ణు సహస్రనామం చదవడం, ఆ తర్వాత లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని చదవడము, లక్ష్మీ అమ్మవారికి చక్కగా ప్రతి ఒక్క నామానికి కూడా ఒక పువ్వు, ఒక 1 రూపీ కాయిను లక్ష్మీ అమ్మవారి ముందు సమర్పించాలి. వాస్తవంగా చాలా మంచిది నాన్న. ప్రతి పౌర్ణమికి కూడా మీరు ఆరాధించవచ్చు, ఈ విధంగా పూజించవచ్చు. లక్ష్మీ అమ్మవారిని ఈ విధంగా పూజించడం చాలా చాలా మంచిది. ఒక పువ్వు, ఒక 1 రూపీ కాయను లక్ష్మీ అమ్మవారి ముందు పెట్టాలి. అలా 108 నామాలకి కూడా ఓం ప్రకృతి నమః, ఓం వికృతి నమః, అలా ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు కాయను అలా సమర్పించటం వలన లక్ష్మీ కటాక్షము అనేటువంటిది కలుగుతుంది. అలాగే ఒక తీపి పదార్థం నైవేద్యం పెట్టడము, మన శక్తి కొద్దీ ఏది మహానైవేద్యం పెడతాము, రకరకాల పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టచ్చు. అలాగే ముత్తైదులకు తాంబూలం ఇవ్వటము చాలా చాలా మంచిది. ఈ విధంగా చేస్తే యథార్థంగా lakshmi kataksham కలుగుతుంది. ఇలా మ్యాక్సిమం ఆచరించడానికి ప్రయత్నం చేయండి నాన్న. నేను జనవరి నెలలో తిరుపతి పర్యటన అనేది ఉన్నది. జనవరిలో తప్పనిసరిగా తిరుపతి పర్యటన అనేది ఉంది. అది డేట్ ఎప్పుడు ఏమిటి అనేది తప్పనిసరిగా తెలియచేస్తాను తర్వాత తర్వాత. అయితే ఈ నెలలో అంటే డిసెంబరు 17, నేను డిసెంబర్ 17వ తారీఖున వైజాగ్లో ఉంటాను. డిసెంబర్ 18వ తారీఖున రాజమండ్రిలో అందుబాటులో ఉంటాను. 2023వ సంవత్సరము డిసెంబర్ 18 రాజమండ్రి, డిసెంబర్ 17 వైజాగ్, ఆదివారము వైజాగ్లో అందుబాటులో ఉంటాను. అక్కడికి వచ్చి కలవచ్చు. అక్కడ అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. ఏమైనా దైవిక వస్తువులు కావాలన్నా మీరు కలెక్ట్ చేసుకోవచ్చు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.